కోనసీమ జిల్లా కమ్నిలంక దగ్గర గోదావరిలో గల్లంతైన యువకుల కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు. ఇప్పటి వరకు ఐదుగురు యువకుల మృతదేహాలు లభ్యమవగా మరో ముగ్గురి కోసం గాలిస్తున్నారు అధికారులు. S D R F, police, fire, forest, revenue బృందాలు సహాయక చర్యల్లో పాల్గొన్నాయి. ఆరు డ్రోన్ల ద్వారా అధికారులు యువకుల కోసం గాలిస్తూ ఉన్నారు. ముమ్మిడివరం మండలం కమనిలంక దగ్గర నిన్న పన్నెండు మంది యువకులు స్నానానికి వెళ్లి గోదావరిలోకి దిగారు. వీరిలో ఎనిమిది మంది గల్లంతవగా నలుగురు యువకులు క్షేమంగా బయటకొచ్చారు. కె గంగవరం మండలం సుర్లలంకలోని శుభకార్యానికి వెళ్లినటువంటి యువకులు కార్యక్రమం అనంతరం గోదావరి తీరానికి వెళ్లారు. స్నానం కోసం నదిలోకి దిగగా లోతైన ప్రాంతం కావడంతో ఎనిమిది మంది గల్లంతయ్యారు. బాధితులు కాకినాడ, రామచంద్రాపురం, మండపేటకు చెందిన క్రాంతి, పాల్, సాయి, సతీష్, మహేష్, రాజేష్, రోహిత్, మహేష్ గా గుర్తించారు. ఒకరిని కాపాడడం కోసం నదిలోకి వెళ్లి మరో ఏడుగురు గల్లంతయ్యారు. గల్లంతైన వారిలో మహేష్, రాజేష్ ఇద్దరు అన్నదమ్ములున్నారు. మరో ఇద్దరు అన్నదమ్ములు క్రాంతి, పాల్ కూడా ఉన్నారు. శుభకార్యానికి వెళ్లిన ఆ యువకులు ప్రయాణం విషాదంగా మారింది. గోదావరిలో మునిగిపోతున్న ఒక స్నేహితుణ్ణి కాపాడడానికి వెళ్లి ఏడుగురు గల్లంతయ్యారు. కోనసీమ జిల్లా కె గంగవరం మండలం శేరిలంకలో స్నేహితుడి ఇంట్లో వేడుక కోసమని కాకినాడ, మండపేట, రామచంద్రాపురం తదితర ప్రాంతాల నుంచి పన్నెండు మంది యువకులు వెళ్లారు. నిన్న మధ్యాహ్నం భోజనాల తర్వాత సరదాగా నదీ స్నానానికి వెళ్లి గల్లంతయ్యారు. మధ్యాహ్నం మూడు గంటల సమయంలో గోదావరికి వెళ్లిన యువకుల్లో స్థానికుడు మహేష్ నదిలోకి దిగాడు. లోతుగా ఉన్న ప్రాంతంలోకి వెళ్లి గోదావరిలో మునిగిపోతూ ఉండడాన్ని అతని స్నేహితులు గమనించారు. మహేష్ ను రక్షించేందుకు నలుగురు వెళ్లి వారు కూడా మునిగిపోయారు. ఇక వాళ్ళని కాపాడడానికి వెళ్లిన మరో ముగ్గురు కూడా గల్లంతయ్యారు. సలాదివారిపాలెం గ్రామానికి ఆనుకుని ఉన్న గోదావరి తీవ్ర కోతకు గురైందని స్థానికులు చెబుతున్నారు. స్నానాలకు దిగిన యువకులు ఇతర ప్రాంతాలకు చెందిన వారు కావడంతో లోతు ఉన్న విషయం తెలియక ప్రమాదవశాత్తు గల్లంతయ్యారని చెబుతున్నారు. ఇక గల్లంతైన యువకులకు సంబంధించి ఒక్కొక్కరి వెనుక ఒక్కో విషాద గాథ ఉంది. నదిలో గల్లంతైన కులపాక రోహిత్ స్వగ్రామం మండపేట మండలం ఆర్తమూరు. చిన్నప్పుడు తల్లిదండ్రులు లతాదేవి, రవీంద్ర భాస్కర్ ప్రసాద్ చనిపోయారు. దీంతో రోహిత్ అతని సోదరిని అమ్మమ్మ మిషనరీ పాఠశాలలో చేర్పించారు. కాకినాడలో పాలిటెక్నికల్ కాలేజీలో చేరి మధ్యలో మానేసిన రోహిత్ ప్రస్తుతం రైస్ మిల్లులో పనిచేస్తున్నాడు. ఇక అల్లవరం మండలం ఐ పోలవరానికి చెందినటువంటి మహేష్, రాజేష్ ఇద్దరు సోదరులు. ఇద్దరు అన్నదమ్ములు గోదావరిలో గల్లంతు కావడంతో తాము ఎవరి కోసం జీవించాలి అంటూ వాళ్ళ తల్లిదండ్రులు గుండెలు పగిలేలా రోదిస్తున్నారు. గోదావరిలో గల్లంతైన వారంతా ఇరవై ఏళ్లలోపే యువకులే.
గోదావరిలో గాలింపు చర్యలపై సంఘటనా స్థలం నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
గోదావరి నదిలో గాలింపు చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికైతే మాత్రం ఇటు అమలాపురం ఆర్డీఓ, రామచంద్రపురం ఆర్డీఓ ఇద్దరు కూడా దగ్గరుండి పర్యవేక్షణ అయితే చేస్తున్నారు. సాంకేతికతను ఉపయోగించుకొని డ్రోన్ల సహాయంతో పర్యవేక్షణ అయితే కొనసాగిస్తున్నారు. చెప్పండి మేడం, అంటే రామచంద్రపురం ఆర్డీఓ మనతో పాటు ఉన్నారు. చెప్పండి, ఏ విధంగా గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి, ఏ విధంగా చేస్తున్నారు?
ఎప్పుడైతే తెలిసిందో మనకి ఫైవ్కి ఆ టైంలో ప్రాంతంలో తెలిసింది. అప్పటి నుంచి కూడా ఈ సెర్చ్ ఆపరేషన్ అనేది జరిగింది. నిన్న ఈవినింగ్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరూ కూడా వచ్చి సార్ సార్ పర్యవేక్షణలో ఈ ఎస్డిఆర్ఎఫ్ బృందం కూడా నిన్న నైటే ఆల్రెడీ సెర్చ్ ఆపరేషన్ జర చేపట్టడం జరిగింది. బట్ నైట్ లైట్ ఫెయిల్ అవ్వడం ద్వారా మనకెవరు కూడా దొరకలేదు. వాళ్ళు మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి కూడా స్టార్ట్ చేశారు. ఇది కూడా మన S D R F team and also local swimmers, boats మనకి అండ్ ఆల్సో లోకల్ పీపుల్ సపోర్ట్తో కూడా మనము లోకల్ బోట్స్ పెట్టుకొని కూడా మనం సెర్చ్ ఆపరేషన్స్ చేస్తున్నాము. ఇంచు ఇంచు గోదావరి గాలిస్తున్నారు. సో మనం ఒక త్రీ టైం అంటే త్రీ are ఫోర్కి మొత్తం అందరినీ కూడా ఐడెంటిఫై చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తున్నాం.
అంటే డ్రోన్లతో కూడా ఈ సెర్చ్ ఆపరేషన్ అయితే కొనసాగుతుంది. ఎన్ని డ్రోన్లు పనిచేస్తున్నాయి, ఏ విధంగా సెర్చ్ ఆపరేషన్ చేస్తున్నారు డ్రోన్లతో?
మనకి పోలీస్ వారి తరపు నుంచి ఒక త్రీ డ్రోన్స్ పెట్టడం జరిగింది. అండ్ మనకి డిస్ట్రిక్ట్ తరపున ఒక త్రీ డ్రోన్స్ పెట్టారు. మొత్తం సిక్స్ డ్రోన్స్ కూడా ఆల్రెడీ ఫ్లయింగ్లో ఉన్నాయి, మీరు కూడా చూస్తే. సో డ్రోన్స్తో కూడా మ్యాక్సిమం అనేది మొత్తం గోదావరి ఆ చివరి నుంచి ఈ చివరి ద్వారా కూడా మొత్తం అనేది సెర్చ్ చేయడం జరుగుతుంది.
ఇది పరిస్థితి. ప్రస్తుతానికైతే మాత్రం సెర్చ్ ఆపరేషన్ అయితే మాత్రం కొనసాగుతూనే ఉంది. దీనికి సంబంధించి అంటే డ్రోన్లు పోలీసు పోలీసు సంబంధించి అయితే మాత్రం మూడు డ్రోన్ల నుంచి, డిస్టిక్ రెవెన్యూ దగ్గర నుంచి అయితే మరో మరో మూడు, అంటే మొత్తం ఆరు డ్రోన్లతో కూడా డ్రో డ్రోన్ ఆపరేషన్ అంటే డ్రోన్ల ద్వారా కూడా సెర్చ్ ఆపరేషన్ అయితే చేస్తున్నాము. ఇటు ఈ రెవెన్యూ, దాంతోపాటు S D S D R F, police, fire, forest అన్ని శాఖల సమన్వయంతో సెర్చ్ ఆపరేషన్ అయితే మాత్రం ఈ రోజు తెల్లవారుజాము నుంచి కూడా ముమ్మరంగా కొనసాగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఏమైనప్పటికీ కూడా సెర్చ్ ఆపరేషన్ అయితే మాత్రం ముమ్మరంగా కొనసాగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే మాత్రం గోదావరి ఎక్కడైతే ప్రమాదం చోటు చేసుకుందో ఆ ప్రమాదం చోటు చేసుకున్న ప్రాంతం నుంచే పూర్తి స్థాయిలో సెర్చ్ ఆపరేషన్ కొనసాగిస్తుందని చెప్పి అధికారులు కూడా చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ చైతన్యతో సతీష్, టెన్ Ten TV, ప్రమాదం జరిగిన ప్రాంతం నుండి.